ఇప్పుడు సిలువను గూర్చిన వార్త చెబుతుంటే వాళ్ళకి ఎలా ఉంది చెప్పండి? వెర్రి. ఏమీ చదువులేనాడేమో దేవుణ్ణి మనుషులు చంపాడు ఏట్రా అంటున్నాడు. ఓరి అది కాదురా, ఇంకా వాక్యం ఎలా చెబుతుందిరా, ఇదిగో సామాన్యులైన మమ్మల్ని ఎంపిక చేసి సువార్త చెప్పమన్నాడు రా అని మమ్మల్ని పంపించాడంటే ఈ సామాన్యుడు గొప్పోడైపోయి నువ్వేడ్రా నాకు చెప్పేదని ఈడంటున్నాడు. మళ్ళీ ఆ రోజు యూదులు ఏమన్నారు, వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళకున్న జ్ఞానంలోంచి అంటే వాళ్ళకున్న వండర్ఫుల్ జ్ఞానం నుంచి, అద్భుతాలు చేసే జ్ఞానం నుంచి అద్భుతంలాగే సిలువ చూస్తున్నారు. ఇప్పుడు సిలువ వాళ్ళకి అద్భుతం కాదు, లాజిక్ లేదు, సామాన్యంగా చచ్చిపోతున్నారు. ఈ సైంటిఫిక్ దృక్కోణంలో వండర్స్ చేయాలనుకున్న వారికి సడన్గా వాళ్ళకి వెళ్ళి సిలువను కూర్చున్న వార్త చెబితే ఐన్స్టీన్ లాంటి వాడికి, న్యూటన్ లాంటి వాడికి, వీళ్ళ పునాదుల పితరులు లాంటి వారికి సువార్త చెబితే వాళ్ళు ఏమంటారు చెప్పండి? సైన్స్ లేదు, నాకు నమ్మాలనిపించట్లేదు అంటారు. అంటారనరా. సిలువను గూర్చిన వార్త జ్యూయిష్ ప్రజలకి ఈ రోజుకి ఎలా ఉందో చెప్పండి? వెర్రితనంగా ఉంది, వెర్రితనంగా ఉంది. వాళ్ళ కళ్ళ ముందు అద్భుతాలు జరిగితే నమ్ముతారు. రెడ్ సీ జుమ్ అని పాయలైపోయింది కనుకే నమ్మారు, పాయలేకపోతే నమ్మరా బ్యాచ్. అలా చూస్తుండగా ఆకాశం నుంచి మన్నా పడిపోవాలి, అప్పుడు నమ్ముతారు. బండ నుంచి నీళ్ళు రావాలి, నమ్ముతారు. వాళ్ళకి ఏదైనా మీరు చూడండి, వాళ్ళకి సైంటిఫిక్గా ఏదైనా ప్రూఫ్, ఎవిడెన్స్ ఉండాలి, వాళ్ళకి హిస్టరీలో ఉండాలి, జాగ్రఫికల్గా ఉండాలి, ఉంటేనే నమ్ముతారు. సామాన్యంగా వచ్చి అడ్డుకర్ర నిలువు కర్రకి మధ్య దేవుడు సిలువేసి మీ కొరకు చనిపోయాడు, సిలువ వేయబడ్డాడంటే వాళ్ళు ఈ అంతా కళ్ళల్లో పెట్టుకుని అలా ఎలా చనిపోతాడు, మెస్సయ్య చనిపోవడం ఏంటి, మేము నమ్ము అన్నారు. అంతే. ఈ రోజుకి చాలామంది యూదులు యేసు ప్రభుని వాళ్ళకున్న ఈ మైండ్ సెట్లో నుంచి సిలువను గూర్చి వాళ్ళు నమ్మమన్నా నమ్మరు. నెక్స్ట్, ఇంకా ఎందుకు నమ్మరండి మనుషులంటే కొన్ని వర్డ్స్ ఉన్నాయి, కొన్ని వచనాలు అలా అలా చదివి మళ్ళీ వద్దాం. కేటగిరీస్ అర్థమవుతాయిగా. సిలువను గూర్చిన వార్త ఇది. మనం అనుకుంటాం అక్కడికి వెళ్ళి వీడికి వారం నుంచి చెప్తున్నాను ఎదవకి మారడేటు అనుకుంటే ఆడికి చాలా ఉన్నాయి, మారడాడు. ఎన్ని రోజులు చెప్పాలి రేడికి మాట అంటే, ఇక ఈ కేటగిరీలో ఏదో కేటగిరీలో ఉంటాడు, అది తెలిస్తేడే ఆడు దొరుకుతాడు నీకు. ఏం తెలియకుండా తగునమ్మా అని వెళ్ళాడు వెనకపోయేసరికి ఎదవా మాట పాదు దులిపెత్తనేమనుకున్నావు అంటే నువ్వు పరిశుద్ధుడు, నువ్వు పాదు దులిపెత్తాడు మీద. మారమంటే వెంటనే మారిపోతారు, రెండు నిమిషాల్లో మారిపోతారా, రోజులో మారిపోతారా, వారంలో మారిపోతారా? మనుషులు ఇన్ని రకాలు ఉన్నాయి, మారిపోతారా? అసలు ఆడు ఏ రకం, ఏ కేటగిరీకి చెందినోడు, వాడికి ఎలా చెప్తే వింటాడు? వాడు సోషల్ మీడియాతో ఉన్నాడా, వాడు చదువు లేకున్నాడా, వాడికి చదువు ఎక్కువైపోయి ఉన్నాడా, వాడు సైన్స్లో ఉన్నాడా, వాడు ఎలా ఉన్నాడు, వాడు ఏ వ్యూలోనిచ్చి సిలువను చూస్తున్నాడు, అది అంచనా లేకపోతే వాడికి ఎలా చెప్పగలం?
వాడికి ఎలా అర్థమవుద్ది? వాడికి ఎలా అర్థమవుద్ది? ఎందుకంటే మరొక రకం ఉన్నారు. ఈ రకాలన్నీ సువార్తకు వెళ్ళినప్పుడు తగులుతారు మనకి. చూద్దాం, చూడండి ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూడండి. నీవు ఎచ్చగానైనను చల్లగానైనను ఉండక నేను నీ నోట నుండి ఉమ్మి వేయ ఉద్దేశించుచున్నాను, నీవు దౌర్భాగ్యుడివి. నెక్స్ట్, దిక్కుమాలిన వాడువు, దరిద్రుడు, గ్రుడ్డివాడవు, దిగంబరుడవై ఉన్నావు. అంటే ఇక్కడ ఒక పదం సందర్భం కొంచెం పక్కన పెడదాం. సందర్భంలోని కొన్ని పదాలు మనం ఉద్దేశంలోకి తీసుకొద్దాం. ఉద్దేశం ఏంటంటే మనిషికి ఇచ్చే దేవుడిచ్చే పదాలు ఏంటి చెప్పండి? దౌర్భాగ్యుడు చెప్పండి, దిక్కుమాలినోడు చెప్పండి, దరిద్రుడు చెప్పండి, పనికి మాలినోడు చెప్పండి, దిగంబరి. ఈ తిట్లలో నేను అడుగుతాను, ఈ తిట్లలో కావాలని దేవుడు తిట్టాడా? ఈ తిట్లలో నిజంగానే మనిషిని మనిషి పతనమైన స్థితి ఉందా చెప్పండి? నిజంగానే వీడి పతన స్థితి ఉంది. నువ్వు దిగంబరివి అన్నాడు. ఎప్పుడు మనిషి దిగంబరయ్యాడు చెప్పండి? ఈ సందర్భం కొంచెం అలా సైలెంట్ చేయండి. ఎప్పుడు దిగంబరయ్యాడు? పండు తెంచిన రోజు నుంచి ఆ తరం అంతా ఈ రోజు వరకు దేవుని దృష్టిలో మనుషులు ఏంటి చెప్పండి? దిగంబరి. దేవుడికి మనుషులు దూరం జరిగిన తర్వాత మనిషి ఏమయ్యాడు? దేవుడు దిక్కులేని, దేవుడంటే దొరకని మనుషులకి మనుషులు దిక్కులేని వాళ్ళు అయిపోయారు. మా తాత ఉన్నాడు, మా నాన్నమ్మ ఉన్నాడు, అందరు ఉన్నా మనకి ఎవరు ఉండాలి చెప్పండి? మనకి దేవుడు లేడు. మన దేవుడు మన చెయ్యి వదిలాడు. అది ఆదాము దగ్గర జరిగింది. దిక్కుమాలినోళ్ళయ్యాం, దౌర్భాగ్యులయ్యాం, మనం ఇంకా మాట్లాడు దరిద్రులమయ్యాం. కూటికేడుస్తున్నాం, బట్టకేడుస్తున్నాం, నీడకేడుస్తున్నాం, ఆరోగ్యానికి ఏడుస్తున్నాం, జ్వరానికి ఏడుస్తున్నాం, రోగాలకు ఏడుస్తున్నాం, ఎండకేడుస్తున్నాం, వానకేడుస్తున్నాం, చలికేడుస్తున్నాం. ఒక పూట ఉంటే ఒక పూట లేక ఏడుస్తున్నాం. అసలు ఒక రోజు ఏదైనా మనల్ని ఇవన్నీ లేవు. ఈ దరిద్రం అంతా మన మీదకి వచ్చింది. దరిద్రులు, దిక్కుమాలోళ్ళు, దౌర్భాగ్యులు, దిగంబరులు. ఎంత దరిద్రం మన మీద ఉంటే మనం అనుకుంటున్నామంట, నేను జ్ఞాని అనుకున్నాడట. ఏమనుకున్నాడు? నేను జ్ఞానిని అన్నాడు. దిక్కుమాలినోడు, దౌర్భాగ్యుడు, దరిద్రుడు, గుడ్డివాడు, దిగంబరైన మనిషి ఏమనుకుంటున్నాడు చెప్పండి? నేను బాగానే ఉన్నాను, నేను జ్ఞానిని, నాకు దేవుడితో పనేముంది. నడుస్తాను. మనిషికి ఎందుకు సువార్త ఎక్కట్లేదు? అసలు ఆడు ఏ స్టాండింగ్లో ఉన్నాడో వాడికి తెలియలేనప్పుడు మనం ఎంత చెప్పినా నీకు బట్టలు లేవురా అని చెప్తే నోరు మీర రైమండ్ సూట్ ఇక్కడ అంటాడు. ఆడు ఈ బట్టల కోసమే మాడతాడు ఎంతసేపు మాట్లాడినా.
ఒరే నీకు ఎవరు లేరు అంటే ఎవరు లేపడం ఏంటి? పెసిరెడ్డి గారు ఎవరు తాలూకు అనుకుంటున్నావు? మా తాత అంటాడు. ఒరే మనం దిగంబరులు రా, దరిద్రులు రా, మనకి లోకంలో ఏమి, మాకు దరిద్రం నాలుగు ఎకరాలు ఉన్నాయి ఇక్కడ ఏమనుకుంటున్నావు, నెలకెంత తెలుసు మాకు వడ్డీ అంటాడు. వాళ్ళ మాటలు వేరు, వాళ్ళ తీరు వేరు, మనం మాట్లాడే స్టాండింగ్ ఒకటే, వాళ్ళు మాట్లాడే స్టాండింగ్ ఒకటే. వాడు ఆధ్యాత్మికంగా బాలేదు, వాడు బాలేదు కనుక నువ్వు ఇలా ఉన్నావురా, నువ్వు దౌర్భాగ్యుడు అంటే వాడికి ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకోసారి ఈదిలో కనపడక అంటాడు వాడు. నువ్వు దిగంబరుడు అంటే చిన్నోర్మి అంటాడంట చెప్పండి. వాడికి మనం ఎన్ని చెప్పిన ఈ పదాలు చెప్తే నువ్వు గుడ్డోడు అంటే నాకు గుడ్డట్ట వేటరా అంటాడు. నీ స్థితి ఇదిరా దేవుని ఎదుట అని చెబితే వాడికి అర్థమవుద్ది. అందుకే వాళ్ళకి సువార్త ఎలా ఉంటుందో తెలుసా? వెర్రితనముగా ఉంటుంది.